భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ 27వ రాష్ట్ర మహాసభలు నెల్లూరులో జరగబోతున్నాయి. ఈ సందర్భంగా రాష్ట్ర సిపిఎం సీనియర్ నాయకులు, మాజీ కార్యదర్శి, రాజ్యసభ సభ్యులు శ్రీ మధు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. మధు గారు నమస్కారం అండి.
నమస్తే.
ఈ రోజున ఈ రాష్ట్ర మహాసభలు జరగబోతున్నటువంటి సందర్భము, వాటిని గురించి కొంచెం వివరిస్తారు.
కమ్యూనిస్టు ఉద్యమానికి ఆంధ్రదేశంలో ఘనమైనటువంటి చరిత్ర ఉన్నది. నెల్లూరు జిల్లాలో మన రాష్ట్రంలో పెద్ద పెద్ద ఉద్యమాలు ఇతర జిల్లాల్లో జరిగినట్టుగానే నెల్లూరు జిల్లాలో కూడా చాలా ఉద్యమాలు జరిగాయి. కమ్యూనిస్టులు ప్రజల యొక్క సంక్షేమం కోసం, వాళ్ళ యొక్క ఉపాధి కోసం, వాళ్ళ సామాజిక న్యాయం కోసం చాలా పోరాటాలు నెల్లూరు జిల్లాలో జరిగాయి. విస్తారమైనటువంటి వందల గ్రామాల్లో కూలీ రేట్ల పోరాటాలు జరిగినాయి. వ్యవసాయ కార్మికులు వాళ్ళ యొక్క శ్రేయస్సు గురించి ఎన్నో ఉద్యమాలు నడిచాయి. అలాంటి నెల్లూరు జిల్లాలో ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర స్థాయి మహాసభలు ఇక్కడ జరుగుతున్నాయి. అందువల్ల ఈ కమ్యూనిస్టు ఉద్యమ ఘనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి నేపథ్యంలో ఈ మహాసభల్లో చాలా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే దానికి అవకాశం ఉన్నది. ఆ రకంగా నెల్లూరులో కామ్రేడ్స్ అందరూ కూడా దీన్ని అత్యంత జయప్రదంగా జరిపేదానికోసం ప్రయత్నాలు చేస్తా ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్లో అలాగే దేశంలో కూడా మతోన్మాదం అనేటువంటిది బాగా పెరుగుతూ ఉంది. మన రాష్ట్రంలో కూడా పెంచడానికి ఒక ప్రయత్నం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇప్పుడు దీన్ని మనం మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు, ఎలా ఎదుర్కోవాలని మీరు సూచిస్తారు?
నిన్ననే పార్లమెంటు ఉభయ సభలు సైనిడై అయ్యాయి. వింటర్ సెషన్ ముగింపుకి వచ్చింది. అటు రాజ్యసభలోను ఇటు లోక్సభలోను పెద్దగా ప్రభుత్వ బిల్లులు పాస్ చేయడం కానీ, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద చర్చలు జరగడం కానీ ఏమీ జరగకుండానే ముగిసిపోయింది. పిఆర్ఎస్ అని చెప్పి పార్లమెంట్ లో జరిగేటువంటి కార్యకలాపాలని క్షుణ్ణంగా పరిశీలన చేసి ప్రజలకు అందించేటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ ఉన్నది. వారి లెక్క ప్రకారం ఈ పార్లమెంటు సమావేశాలు ఇంత తక్కువ 6 నెలల ప్రభుత్వం కాలంలో, 6 నెలల కాలంలో ప్రజల యొక్క సమస్యలు చర్చించడం గాని, ప్రభుత్వానికి పరిపాలనకి అవసరమైనటువంటి బిల్లులు పాస్ చేయడంలో గాని ఇంత తక్కువ పని జరిగినటువంటి సభలు ఇంత ముందు ఎప్పుడు జరగలేదని చెప్పేసి చెప్పారు. బీజేపీ ఈ సెషన్స్ లో మొట్టమొదటిసారిగా రాజ్యసభ చైర్మన్, దేశానికి ఉపాధ్యక్షుడైనటువంటి ధన్కర్ ఆయన మీద అభిశంసన తీర్మానాన్ని ప్రతిపాదించడం అనేటువంటి జరిగింది. ఒక జడ్జి, అలహాబాద్ హైకోర్టు జడ్జి, ఆయన విశ్వ హిందూ పరిషత్తు సభల్లో మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ చేసినటువంటి ఉపన్యాసం మీద ఆయన్ని కూడా అభిశంసించాలని చెప్పేసి పార్లమెంట్ లో ఎక్కువ మంది పార్లమెంటు సభ్యులు ఒక పిటిషన్ ని సబ్మిట్ చేశారు. ఈ పార్లమెంటు సమావేశాలు జరిగినటువంటి తీరు తెన్నులు వీటిని పరిశీలన చేసి చూస్తే అదానీ మీద పెట్టినటువంటి కేసు మీదేమో చర్చ జరగదు. అమెరికాలో కేసు పెట్టారు. వ్యాపారంలో చట్టవిరుద్ధమైనటువంటి కార్యకలాపాలన్నింటినీ కూడా అదానీ చేశాడని చెప్పేసి ఆ కేసులో అనేక ఆధారాలతో ఛార్జ్షీట్ పెట్టారు. దాని మీద చర్చించమంటే చర్చించడానికి ప్రభుత్వం సిద్ధం కాలేదు. అటు రాజ్యసభలోనూ లోక్సభలోనూ క్వశ్చన్ అవర్ అనేటువంటిది ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి తక్షణ సమస్యల మీద చర్చించేటువంటి సందర్భం ఇది. ఈ రెండు సభల్లో ఈసారి క్వశ్చన్ అవర్ అనేటువంటిది చాలా నామక. రాజ్యసభలో అయితే అసలే జరగలేదు. లోక్సభలో గంట జరగాల్సినటువంటి దానికి 10 నిమిషాలు కూడా సగటున జరగలేదు. పార్లమెంట్ సమావేశాల్లో అంబేద్కర్ ఆయన దేశానికి, దళితులు, ఇతర బలహీన వర్గాలకి, మన రాజ్యాంగానికి ఆయన అందించినటువంటి సేవలు, మంచి చెడ్ల గురించి మాట్లాడుతున్నటువంటి తరుణంలో చాలా హేళన చేస్తూ అంబేద్కర్ యొక్క సేవల్ని అన్ని రకాలుగా కించపరుస్తూ హోమ్ మినిస్టరు మాట్లాడడం, దాని మీద ఉభయ సభల్లో ఓ పెద్ద చర్చ జరగడం. అన్నిటికంటే చాలా ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, ముగింపు సందర్భంగా లోక్సభ స్పీకరు ఇక మీదట పార్లమెంటు ఆవరణలో పార్లమెంటు సభ్యులు ఎవరు కూడా ఆందోళన చేయడానికి వీల్లేదని చెప్పి రూలింగ్ ఇచ్చాడు. దేశానికి స్వతంత్రం వచ్చి మన రాజ్యాంగం ఏర్పడి 75 సంవత్సరాలు అయ్యి ఈ 75 సంవత్సరాల రాజ్యాంగం యొక్క వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ఆ చర్చ కూడా ఈ సభల్లో జరిగింది. ఈ టైంలో పార్లమెంట్లో చర్చ ఎప్పుడైతే జరగలేదో బయట నిరసన పార్లమెంటు సభ్యులు తెలియజేస్తుంటే దాన్ని ఒక వివాదం కింద మార్చి, తోపులాట కింద మార్చి, ప్రతిపక్షం మీద కేసులు బనాయించి, ఉన్నాయలేని కేసులన్నీ కూడా అటు అధికార పక్షం మీద ఇటు ప్రతిపక్షం మీద కేసులు బనాయించి అసలు సమస్యనంతా కూడా పక్కదారి పట్టిస్తూ ఈ పార్లమెంట్ సమావేశాలు జరిగినాయి. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నెల్లూరులో జరిగేటువంటి రాష్ట్ర మహాసభల్లో దేశంలో నెలకొన్నటువంటి మతోన్మాద శక్తులు మన ప్రజాస్వామ్యానికి, మన లౌకిక తత్వానికి, మన ఫెడరలిజానికి, మన మాతృభాష అభివృద్ధికి, సామాజిక న్యాయానికి ఒక తీరని ఆటంకంగా వీటన్నిటిని దెబ్బతీసేటువంటి పద్ధతుల్లో ఈరోజు కేంద్రంలో మూడోసారి అధికారానికి వచ్చిన బీజేపీ, ఈ బీజేపీ యొక్క అప్రజాస్వామికమైనటువంటి విధానాలు, కార్పొరేట్లకి లాభాలు చేకూర్చి పెట్టేటువంటి విధానాలు, అదానీ మోడీ ఇద్దరు కలిసి జరుగుతున్నటువంటి అక్రమాలన్నింటిని కూడా సమర్థించేటువంటి వైఖరి ఈరోజు జరుగుతూ ఉంది. అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ మీద ఒక అపారమైనటువంటి చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి ఒక కర్తవ్యం ఈ బీజేపీ మతోన్మాద శక్తులు అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నటువంటి తీరుతెన్నులు, వీటన్నిటి గురించి రానున్నటువంటి రోజుల్లో పోరాటాలను ఉధృతం చేసేదానికి నెల్లూరు మహాసభలు సన్నద్ధం అవుతున్నాయి. ఆ రకంగా ఒక పవిత్రమైనటువంటి కర్తవ్యం కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ భుజస్కంధాల మీద ఉన్నదే అని చెప్పేసేటువంటిది ఈరోజు మనం గుర్తించాల్సిన విషయం.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఈ రోజున ఈ మతోన్మాదం వీళ్లతోనే జతగట్టి ఉంది. మరి వీళ్ళు ఈ మతోన్మాద శక్తుల పట్ల వీళ్ళ వైఖరి ఎలా ఉంది? మన రాష్ట్రంలో ఈ మతోన్మాద పరిస్థితి ఎలా ఉంది?
మన రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చి 6 నెలలైంది. దీని వ్యవహార సరళి ఈ 6 నెలల యొక్క పరిపాలన తీరు చూసినా, మొన్న ముఖ్యమంత్రి చేసినటువంటి ప్రకటనలు చూసినా, అంబేద్కర్ ని ఇంత అవమానకరంగా ఆయన యొక్క సేవల్ని దేశమంతా కొనియాడుతా ఉంటే ఆయన్ని తోలనాడుతూ పార్లమెంట్ లో హోమ్ మినిస్టర్ మాట్లాడితే ఇది అన్యాయం అని చెప్పానంటే దాన్ని కూడా చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ వాళ్ళే అంబేద్కర్ ని అవమానకరంగా వ్యవహరించారు తప్ప బీజేపీ కాదు అని చెప్పి చంద్రబాబు ప్రకటించాడు. నేను మనవి చేస్తున్నా, దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా అంబేద్కర్ అనుసరించిన విధానాలు, ఈ విధానాల్ని తోలనాడింది ఎవరు, వీటిని ప్రతిఘటిస్తున్నది ఎవరు అనేది పరిశీలన చేసి చూస్తే మొట్టమొదటి నుంచి ఈ దేశంలో హిందూ మతోన్మాద శక్తులు, దళితులు, బలహీన వర్గాలు, వీళ్ళకి న్యాయం జరగాల, సామాజిక న్యాయం కొరవడింది, వీళ్ళకి రిజర్వేషన్లు ఉండాలి, వీళ్ళకి అవసరమైనటువంటి ఆర్థిక సామాజిక తోడ్పాటుని అందించాలనేటువంటి ఒక విధానాన్ని అంబేద్కర్ మొదట్లో ప్రతిపాదించాడు. దేశ స్వతంత్రోద్యమంలో ఈ దళితులు, బలహీన వర్గాలు పెద్ద ఎత్తున పోరాడారు. వాళ్ళ యొక్క ప్రయోజనాల్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ వచ్చింది బీజేపీ, ఆర్ఎస్ఎస్. ఆఖరికి దాన్ని సమర్థిస్తున్నటువంటి వాళ్ళందరినీ హేళన చేసి వ్యవహరించింది దేశ స్వతంత్రోద్యమంలో పాల్గొన్న ఆర్ఎస్ఎస్. స్వతంత్రోద్యమంలో పాల్గొన్న దళితులు, బలహీన వర్గాలు, మైనారిటీలు వీళ్ళందరికీ కొన్ని ప్రయోజనాలను రాజ్యాంగంలో పొందుపరిస్తే వాటన్నిటిని తోలనాడింది ఈ బీజేపీ మతోన్మాద ఆర్ఎస్ఎస్ శక్తులు వీళ్ళు చేశారు. నిన్నగాక మొన్న జమ్మూ కాశ్మీర్ని విడగొట్టారు. విడగొట్టి లడక్ అనేటువంటి ఒక ప్రాంతాన్ని ప్రత్యేకంగా కేంద్రపాలిత ప్రాంతంగా మార్చారు. ఆ లడక్ లో జరుగుతున్నటువంటి ఆందోళన వీటన్నిటిని చూస్తే, అక్కడ జరుగుతున్న పరిణామాలు చూస్తే, జమ్మూ కాశ్మీర్ నుంచి విడదీసి కొత్త ప్రాంతంగా ఏర్పడగానే మా మీద వాళ్ళ పెత్తనం పోయింది, ఇది బాగానే ఉందిలే అని చెప్పేసి చాలా సంతోషపడ్డారు. మొదటిసారి బీజేపీని గెలిపించారు. మొన్న ఎలక్షన్స్ లో చిత్తు చిత్తుగా బీజేపీని ఓడించారు. కారణం ఏమిటంటే ఆ లడక్ లో సైనికీకరణ జరుగుతూ ఉంది. అక్కడ తాగడానికి మంచినీళ్ళకి ఏర్పాటు కానీ, రోడ్లు వేసేటువంటి క్రమంలో అక్కడ నివసించేటువంటి ప్రజల యొక్క ఎక్కువగా గొర్రెల పెంపకం అక్కడ వాళ్ళ జీవనాధారం. ఈ గొర్రెలు మేసేటువంటి ప్రాంతం అంతా కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చేశారు. జీవనాధారం దెబ్బతిన్నది. ఆఖరికి వాళ్ళ భాష, ఆ భాష మీద కూడా దెబ్బతీసి బుద్ధిస్టు మత విశ్వాసాలు కలిగినటువంటి వాళ్ళు లడఖ్లో ఎక్కువ మంది. మొత్తం వీధుల పేర్లు, హాస్పిటల్ల పేర్లు, స్కూళ్ళ పేర్లు, మొత్తం భవనాల పేర్లు, అన్ని పేర్లు హిందీలోకి మార్చేశారు. ఒకే దేశం ఒకే భాష, ఈ సిద్ధాంతాన్ని అక్కడ అమలు జరపడానికి పూనుకున్నారు. అందువల్ల దేశంలో మణిపూర్ పరిణామాలు చూసినా, లడఖ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు చూసినా, వీటన్నిటిలో కూడా సామాజిక న్యాయం అనేటువంటిది పూర్తిగా తొంగలో దొక్కబడ్డది. ఫెడరల్ వ్యవస్థ, ప్రాంతీయ పార్టీలు వాళ్ళ యొక్క మనుగడ అనేటువంటిది ప్రశ్నార్థకం అవుతా ఉంది. ఒకే దేశం ఒకే ఎన్నిక అనేటువంటి పేరుతో బిల్లును ప్రవేశపెట్టారు. వీటన్నిటి రీత్యా బీజేపీ యొక్క మతోన్మాదం అనేటువంటిది చాలా ప్రమాదకరమైంది. దీని మీద సాగించాల్సినటువంటి పోరాటం ఈరోజు అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి అంశం. దానికి ఈ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు రేపు జరిగేటువంటి మహాసభల సందర్భంగా నిర్దిష్టంగా కార్యక్రమాన్ని రూపొందిస్తాం. వాళ్ళతో ఆ బీజేపీతో జతగట్టినటువంటి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఇక్కడ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం చేశారు. మేము అధికారం రాగానే మొట్టమొదట ఉద్యోగాలు, ఏ ఉద్యోగాలైతే కొన్ని సంవత్సరాలుగా ఉపాధ్యాయ ఉద్యోగాలు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఏ అయితే మన రాష్ట్రంలో 16,000 టీచరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వెంటనే నోటిఫికేషన్ ఇస్తా ఉన్నారు. 6 నెలలు అయింది, దిక్కులేదు ఇప్పటికి. 300 స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళలో ఒక్క 5గురు, 3గురు, 4గురు పిల్లలు ఉన్నారు. స్కూళ్ళల్లో టీచర్లు ఉంటాయి కదా పిల్లలు చేరడానికి. 300 స్కూళ్ళలో ఒక్క విద్యార్థి కూడా చేరలా. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానం, బస్సుల్లో ఉచిత ప్రయాణం అని, విద్యుత్ ఛార్జీలు పెరిగిన భారాలను మేము తగ్గిస్తామని, ఇట్లాంటి వాగ్దానాలన్నింటినీ కూడా పూర్తిగా విస్మరించింది రాష్ట్ర ప్రభుత్వం. విస్మరించడమే కాదు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీతో జతగట్టి ఆ బీజేపీ చేసేటువంటి మతోన్మాద చర్యలన్నింటిని కూడా బలపరుస్తా ఉంది. అందువల్ల మన రాష్ట్రంలో మత సామరస్యానికి, నిరుద్యోగ యువకుల యొక్క ప్రయోజనాలకి, మన రాష్ట్రంలో మహిళలు, మహిళా సాధికారత ఇలాంటి అంశాలకన్నిటికి కూడా ప్రాధాన్యత ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు రేపు జరిగేటువంటి మహాసభల్లో రూపొందిస్తాం. ఈ పోరాటాలను ఉధృతం చేసేదానికోసం పూనుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.
మార్క్సిస్ట్ పార్టీ సొంత బలాన్ని పెంచుకోవాలి అనేటువంటి అంశాన్ని ప్రతి చోట కూడా నాయకత్వం చెప్తూ వస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు అనే కారణాల వల్ల సొంత బలం ఈ కాలంలో పెరగాల్సిన సొంత బలం పెరగల, ఉన్న బలం కూడా కొన్ని కొన్ని చోట్ల తగ్గింది. దీన్ని గత వైభవానికి వీలుగా దీన్ని ముందు దేశపోయేదానికోసం ఈరోజు సరళీకరణ ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు, మతోన్మాద బీజేపీకి వ్యతిరేకంగా పోరాటాలు, ఈ మతోన్మాద వ్యతిరేక పోరాటాన్ని, సరళీకరణ ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా జరిగే పోరాటాన్ని రెండింటిని మేళవించి చేయడంలో కొన్ని లోపాలు జరిగినాయి. అలాంటి వాటి అన్నింటిని కూడా చర్చించి రాబోయే రోజుల్లో ఉధృతం చేసేదానికోసం, ప్రజల పక్షాన నిలబడి పోరాటాల్ని పెద్ద స్థాయిలో తీసుకెళ్లేదానికోసం మనం ప్రయత్నం చేయాలి. అలా చేస్తే తప్ప కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ యొక్క సొంత బలం పెరగదు. సొంత బలం ఆ తెలుగుదేశంతో, ఈ కాంగ్రెస్ తో, ఇట్లాంటి వాళ్ళందరితో కూడా కలిసినందువల్ల బలహీనపడ్డది అనే అభిప్రాయాలు కూడా ప్రజల్లో అక్కడక్కడ ఉన్నాయి. వీటన్నిటిని ఈ మహాసభల్లో చర్చించి ఉద్యమాల్ని, పోరాటాలని తీవ్రతరం చేసేదానికోసం మేము ప్రయత్నం చేస్తాం.
ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 2047 వరకు కూడా విజన్ డాక్యుమెంట్ని ప్రవేశపెట్టారు. అసలు ఈ విజన్ డాక్యుమెంట్ అనేటువంటిది అంతకుముందు కూడా 2020 విజన్ ఉంది. మరి ఇప్పుడు ఈ విజన్ డాక్యుమెంట్ దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
విజన్ డాక్యుమెంటు ఇది ఒక జంతర్ మంతర్ డాక్యుమెంట్ అంటే బాగా ఉంటుంది. దీంట్లో ఏమీ లేదు. ఒక 3-4 నినాదాలు ఇచ్చారు. నిరుద్యోగాన్ని నిర్మూలన చేస్తాం, మేము అభివృద్ధిని సాధిస్తాం. వీళ్ళు చెప్పినటువంటి ఒక 3-4 అంశాలు ఏమిటాయనంటే విజన్ డాక్యుమెంట్లో సంపద, ఆరోగ్యం, సంతోషం వీటిని సాధిస్తామని. ఎలా సాధిస్తారు? ఈ సంవత్సరం ఇప్పుడు డిసెంబర్కి వచ్చేసాం. గవర్నమెంట్ అధికారం రాగానే గవర్నమెంట్ స్కూళ్ళల్లో విద్యార్థుల యొక్క సంఖ్య తగ్గిపోయింది, డ్రాప్ అవుట్స్ పెరిగారు, 16,000 పోస్టులు స్కూళ్ళల్లో టీచర్లు లేరు. విజన్ డాక్యుమెంట్ అంటే పంతులు లేని స్కూళ్ళు నడపడమా? ఈ నెల ఇస్తాం, ఆ నెల ఇస్తాం, ఆ నెల ఇస్తాం, ఇప్పుడు జనవరిలో ఇస్తాం అని చెప్పి అంటున్నారు. ఇచ్చిందాక నమ్మకం లేదన్నట్టుగా ఉంది వాతావరణం. ఇది ఒకటే కాదు, వ్యవసాయం అభివృద్ధికి అవసరమైనటువంటి చర్యలు చేపట్టడంలో కానీ, పరిశ్రమల యొక్క అభివృద్ధిని, అందులో ప్రత్యేకంగా చిన్న చిన్న పరిశ్రమల యొక్క అభివృద్ధిని ప్రోత్సహించే దాంట్లో కానీ ఉత్తత్త వాగ్దానాలు తప్ప ఇంకోటేం కాదు. ప్రత్యేకంగా మేము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసేటువంటి వాగ్దానాలన్నీ కూడా నమ్మడానికి వీల్లేనటువంటి వాగ్దానాలను చెప్పేదానికి కొన్ని ఆధారాలు ఉన్నాయి. ఈ కాలంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ ని 23% పెంచారు. ఈ కాలంలో కార్పొరేట్ ట్యాక్స్ ని 2.3% పెంచారు. కార్పొరేట్ల యొక్క మీద వేసేటువంటి భారం, కార్పొరేట్ల మీద భారం తగ్గించి మొత్తం సాధారణటువంటి పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ అంటే మధ్యతరగతి ప్రజలు, చిన్న చిన్న వ్యాపారస్తులు, వీళ్ళ మీద విపరీతమైన భారాలు మోపారు. అంతేకాదు, GST, goods and services tax అని చెప్పే పేరుతో సాధారణటువంటి ప్రజలు కొనేటువంటి ప్రతి వస్తువు మీద పన్నులు. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ అనేటువంటిది ఆదాయాలు బాగా వచ్చిన వాళ్ళకి ఎక్కువ పన్నులు, తక్కువ ఆదాయాలు వచ్చిన వాళ్ళకి తక్కువ పన్నులు, అసలు ఆదాయాలు లేనటువంటి వాళ్ళకి ఆ వస్తువుల మీద అసలు పన్నులు లేవు. సాధారణటువంటి ప్రజలు వాడేటువంటి వస్తువుల మీద కూరగాయలు, బియ్యం వగైరా ఇతరితరమైనటువంటి సాధారణటువంటి ప్రజలు వాడేటువంటి వస్తువుల మీద, సాధారణటువంటి ప్రజలు వాడేటువంటి బట్టలు, సాధారణటువంటి ప్రజలు వాడేటువంటి మందులు, వీటన్నిటి మీద పన్నులు లేవు. ఇప్పుడు జిఎస్టీ తీసుకొచ్చిన తర్వాత ధనవంతుడు వాడేటువంటి వస్తువుల మీద, మధ్యతరగతి వాళ్ళు వాడే వస్తువుల మీద, పేదవాళ్ళు వాడేటువంటి వస్తువుల మీద, అన్నిటి మీద ఒకే రకమైనటువంటి జిఎస్టీ. ఇది చాలా పెద్ద ఎత్తున ధరల పెరుగుదలకు కారణమైంది.
ఈ ధరల పెరుగుదలకి ఈ రకంగా కారణమైనటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వంతో లంకి వేసుకొని మన రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అందుకని ఈ కూటమి ప్రభుత్వం చెప్పేటువంటి ఒక్క మాట కూడా నమ్మడానికి వీల్లేదు. అంతా పై పైన ప్రజల్ని మభ్యపెట్టేదానికోసం చేసినటువంటి వాగ్దానాలు. 2047 విజన్ డాక్యుమెంట్ అంటే ఏదో విజన్ ఉన్నట్టు ఇదంతా సంపూర్ణంగా పేదరికాన్ని నిర్మూలన చేస్తామని చెప్పారు, సంపూర్ణంగా నిరుద్యోగాన్ని నిర్మూలన చేస్తామని చెప్పారు, మొత్తం అందరికీ స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటిది ఈ మూడు నినాదాలు చెప్పారు. ఈ మూడు నినాదాల్లో 6 నెలలైంది, స్కిల్ డెవలప్మెంట్ ఇప్పుడు ఏమి ఇప్పుడు ప్రకటించాల. ఉపాధి అవకాశాలు ఇప్పుడు నేను చెప్పా కదా, ఓ టీచర్లు కూడా పోస్టులు ఖాళీ ఉన్నాయి కూడా ప్రకటించాల. అందుకని ఈ ప్రభుత్వం మన రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేసేదానికి సిద్ధంగా లేదు. ఒకే ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అది మన రాష్ట్రాన్ని విధ్వంసక పరిపాలన సాగించింది, అది నిజం. మన రాష్ట్రాన్ని బాగా దెబ్బతీసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎంతసేపు దాని చుట్టూ తిప్పుతున్నారు తప్ప మన రాష్ట్రంలో రైతాంగం, మన రాష్ట్రంలో పరిశ్రమలు, మన రాష్ట్రంలో యువత యువకులు, వీళ్ళ యొక్క భవిష్యత్తు, మహిళలు వీళ్ళ యొక్క భవిష్యత్తు, వీళ్ళకిచ్చినటువంటి వాగ్దానాలు, ఈ విషయాల్లో అన్నింటిలోనూ పూర్తిగా చాలా పెద్ద ఎత్తున మన రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొనే ఒక ముఖ్యమైన సమస్య ఏంటంటే ధరల పెరుగుదల. కూరగాయల ధరలు 10 రూపాయలు ఉన్నటువంటి కూరగాయ ఇప్పుడు 100 రూపాయలు అయిపోయింది. ఎన్ని రెట్లు పెరిగినాయి. సాధారణటువంటి ప్రజలు బతకలేక చాలా కష్టాలకి గురవుతున్నారు. ఇలాంటి ఈ ప్రభుత్వానికి పట్ల వీటన్నిటిని పక్కదారి పట్టించేదానికోసం ఈ విజన్ 2047 విజన్ అని చెప్పేసి పేరుతో సబ్బెట్టారు. ప్రజలు దాన్ని ఏం పట్టించుకోలే. ఈ విజను 2047 అనేటువంటి దాన్ని ఊరు పట్టించుకున్న పాపాన పోలేదు. అందుకని రాబోయేటువంటి కొద్ది రోజుల్లోనే ఈ ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి అలజడి. అంతేకాదు, మేము మార్క్సిస్టులంగా మా దేశ దేశాల్లో జరుగుతున్నటువంటి పరిణామాల్ని, మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని, తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు వీటన్నిటిని పరిశీలన చేసి చూస్తే ఉచితాలతో తాత్కాలికమైనటువంటి భ్రమలు కలగడం తప్ప శాశ్వతంగా ఉచితాల వల్ల, ఉచితాలు వద్దని మేము చెప్పేవాళ్ళం కాదు. కానీ ప్రజలకి తలా ఒక అరెకరం భూమి ఇస్తే, చేసుకునే వాళ్ళ చేతుల్లో భూములుంటే, కౌలు రైతులకు రక్షణ ఉంటే దానివల్ల కొనుగోలు శక్తి పెరుగుతుంది, పరిశ్రమలు అభివృద్ధి అవుతాయి తప్ప అది చేయకుండా ఇప్పుడు ఏదో అరిచేతుల స్వర్గం చూపించడానికి ప్రయత్నం చేస్తే ఏమీ లాభం లేదు. మాకు మా విశ్లేషణలో రాజకీయంగా మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరుగుతున్నట్లు పరిశీలన చేసి చూసినప్పుడు కొత్తగా అధికారానికి వచ్చినటువంటి ఏ ప్రభుత్వం అయినా రాష్ట్రాల్లో ఎంతో తొందరగా ప్రజల నుంచి వేరుపడిపోయేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. తెలంగాణలో కనపడుతున్నాయి, ఆంధ్రాలో కనపడుతున్నాయి.
ఇతర రాష్ట్రాల్లో, కర్ణాటకలో, ఇతర రాష్ట్రాల్లో కూడా కొట్టొచ్చినట్టు కనపడుతున్నాయి. అందువల్ల రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం చాలా చిక్కు సమస్యలు ఎదుర్కొంటుంది, తొందరలోనే ఎదుర్కొంటుంది. మన రాష్ట్రంలో ప్రత్యేకంగా ప్రజానీకం ఎదుర్కోవాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి సమస్య ఏంటంటే కులం ప్రాతిపదిక మీద ప్రభుత్వాలు, కులం ప్రాతిపదిక మీద రాజకీయ పార్టీలు పోగవడం అనేటువంటిది, ఇది కార్మిక వర్గ ప్రయోజనాలకు చాలా తీరని నష్టం కలిగించేది. మతం ప్రాతిపదిక, కులం ప్రాతిపదిక ఈ రెండు కూడా ప్రజల మధ్య చీలికలు తీసుకొస్తాయి. ఇలాంటి వాటికి వ్యతిరేకంగా నెల్లూరులో జరిగేటువంటి మహాసభలో కార్యక్రమాన్ని చేపడతాం. దేశవ్యాప్తంగా అఖిల భారత మహాసభలు 24 చెన్నైలో జరుగుతున్నాయి. వాటిల్లో కూడా దీన్ని చర్చిస్తాం. రాబోయే రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీ సొంత బలం పెరిగేదానికి ఒకటే మార్గం, పోరాటాలు, ఉద్యమాలు తప్ప షార్ట్ కట్ మెథడ్స్ ఏం లేవు. ఎన్నికల ద్వారా కమ్యూనిస్ట్ పార్టీ పెరగదు. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎన్నికల్లో పాల్గొంటాం మేము. కానీ పోరాటాలు, ఉద్యమాలు అనేటువంటి కమ్యూనిస్ట్ పార్టీకి అత్యంత కీలకమైనవి. దానికోసం ఈ నెల్లూరు మహాసభల్లోనూ అదే రకంగా అఖిల భారత మహాసభల్లోనూ ఓ పెద్ద ప్రయత్నం చేయాలని చెప్పేసి పార్టీ భావిస్తూ ఉంది. దానికి అవసరమైనటువంటి సన్నాహాలు ఇప్పుడు జరుగుతున్నాయి. దీనికి ప్రజల నుంచి కూడా బాగా మద్దతు వస్తున్నట్టుగా మాకు సూచనలు కనబడతా ఉన్నాయి. ఇది భవిష్యత్తుకి మార్గం తప్ప ఇంకో మార్గం ఏం లేదు.
చివరిగా ఒక ప్రశ్న. రోజున ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు చేసింది. ఇప్పుడు ఆ వాగ్దానాల అమలు, వాటి పరిస్థితి ఎలా ఉంది? ఇది మీరు
నేను ఇందాకే ఇంకో సందర్భంలో చెప్పాను, మహిళలకి ఉచిత బస్సులో ప్రయాణం అన్నారు, విద్యుత్ ఛార్జీలు భారం తగ్గిస్తామని అన్నారు, నిరుద్యోగులకి వెంటనే ఉపాధి అవకాశాలు కలిగించేటట్టుగా నోటిఫికేషన్స్ ఇస్తా ఉన్నారు. ఇవన్నీ ఏది చూసినా ముఖ్యమైనటువంటి ఏ ఒక్కటి కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న దాఖలాలు లేవు. ఈ ప్రభుత్వం ఎంతసేపు గత ప్రభుత్వాన్ని తోలనాడి దాని మీద చర్చోపచర్చలు చేయడం తప్ప ఇంకా అంతకు మించి అదనంగా ఈ ప్రభుత్వం ఏదో ప్రజల్ని మెప్పిస్తున్నటువంటి దాఖలాలు మాకేం కనపట్లేదు. ఈరోజు న్యాయ వ్యవస్థను అడ్డం పెట్టుకొని మసీదుల మీద సర్వేలు అనే పేరు పెట్టి హిందూ ముస్లిం ఘర్షణల్ని కేంద్రం ప్రోత్సహిస్తూ ఉంది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ ప్రమాదాన్ని గుర్తించకుండా వ్యవహరిస్తూ ఉంది. ఇప్పుడు తిరుపతిలో మొన్న యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ను కొట్టారు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు. మత సామరస్యాన్ని గురించి ఆయన మాట్లాడినందుకు ఆయన మీద దాడి చేశారు. తిరుపతిలో ఆ అనియమిత ప్రచారం అనేటువంటి పేరుతో సాధారణటువంటి ప్రజల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అందువల్ల ఈ ప్రభుత్వం మన రాష్ట్రంలో తాను చేసినటువంటి వాగ్దానాన్ని పక్కన పెట్టి కేంద్ర ప్రభుత్వం మతోన్మాదాన్ని, కులతత్వాన్ని ఏదైతే ప్రోత్సహించడానికి ప్రయత్నం చేస్తుందో వాటికి అవకాశాలు ఇస్తున్నాయి. అది సరైనది కాదు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తాం.
ఇది మధు గారి అభిప్రాయాలు విన్నారు. రాబోయే కాలంలో మరికొంతమంది అభిప్రాయాలతో మళ్ళీ కలుద్దాం.